గ్రామపంచాయతీ కార్మికులను పర్మినెంట్ చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం గ్రామపంచాయతీ కార్మికులను పర్మినెంట్ చేసి ఉద్యోగ భద్రత కల్పించాలంటూ సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు బొబ్బిలి నిక్సన్ ప్రభుత్వానికి కోరారు. మంగళవారం నాడు మదనాపురం మండలం అజ్జకొలు గ్రామంలో జరిగిన సమావేశంలో పాల్గొని ప్రసంగించారు. జిపి కార్మికులకు రోజువారీగా పని భారం ఎక్కువైందని, చాలీచాలని వేతనాలతో ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు.
నా పేరు బొబ్బిలి నిక్సను, సిఐటియు వనపర్తి జిల్లా ఉపాధ్యక్షుడు. ఈరోజు కార్మికులు, కార్మిక సంఘాలు కూడా అనేక ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితులు ఉన్నాయి. గ్రామపంచాయతీ కార్మికులను ఇప్పటి వరకు కూడా పర్మనెంట్ చేయలేదు. దాదాపుగా 15 సంవత్సరాలు, 20 సంవత్సరాల నుంచి గ్రామపంచాయతీ కార్మికులుగానే పనిచేస్తున్నారు. 3000 వేతనం నుండి 9000 వేతనం మాత్రమే గవర్నమెంట్ ఇస్తుంది. వీరికి చాలీ చాలని వేతనాలు ఉన్నాయి. వెంటనే రాష్ట్ర ప్రభుత్వము కనీస వేతనాల చట్టం ప్రకారంగా ప్రతి గ్రామపంచాయతీ కార్మికులకి అందరికీ కూడా 26,000 రూపాయల వేతనము ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కొన్ని సంవత్సరాల పాటుగా పనిచేస్తున్న కార్మికులందరూ కూడా పర్మనెంట్ చేసి ఉద్యోగ భద్రత కల్పించాలని, సంవత్సరానికి యూనిఫాము రెండు జతలు ఇవ్వాలని, అదేవిధంగా మెటీరియల్స్, అదేవిధంగా చెప్పులు కానీ, గ్లౌజులు కానీ, లేకపోతే మొదలగు వాటిని అన్నింటినీ కూడా సమకూర్చి కార్మికులకు అందరూ కూడా పనిముట్లు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇప్పటికే నెలల తరబడి వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. ఈ పెండింగ్లు వేతనాలు కాకుండా నెలకు ప్రతి నెల 5 తారీఖు నాడు వేతనాలు ప్రతి కార్మికునికి చెల్లించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నిత్యము కార్మికులు దుమ్ము, ధూళి, డ్రైనేజీలో పనిచేస్తున్న వీరందరూ కూడా అనారోగ్య పరిస్థితుల్లో ఉంటారు. కాబట్టి వీరిని ఆరోగ్యంగా ఉంచాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన, పాలకుల పైన ఉంది. కాబట్టి ఇన్సూరెన్స్ పథకం, పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యము కల్పించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైనప్పటికీ కూడా కార్మికులందరూ కూడా చట్ట ప్రకారంగా ఈ కనీస వేతనాలు 26,000 ఇవ్వాలి. అదేవిధంగా వీరికి కావాల్సిన